అమ్మయ్య మర్చిపోయి మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి వచ్చాం కాత చనిపోయే ముందు నాన్నగారు కోరుకుంది కూడా అదే నేను మర్చిపోలేదమ్మా నీ కొడుకున్న అల్లుని చేసుకోవడమే కాదు నా ఆస్తిలో సగ భాగం కూడా నీకు ఇస్తానని నాన్నగారికి మాటిచ్చాను ఈ ఆస్తి ఐశ్వర్యాలు నేను ఎప్పుడూ కోరుకోలేదు బావుగారు సుమిత్ర కోరిక ప్రకారం మీ అమ్మాయి కోడలుగా మా ఇంట్లో అడుగుపెడితే మాకంతే చాలు కానీ ఇంట్లో ఆడపెత్తను అందలమేకి కూర్చుంది అయినా ఒకసారి అడుగుదాం ఆవిడ కూడా ఒప్పుకుంటే సంతోషించేవాడు ప్రపంచంలో మరొక ఉండడు ఎందుకు ఒప్పుకోను నేను కూడా సంతోషంగా ఒప్పుకుంటాను నా కాబోయే అల్లుడికి పాతిక లక్షల కట్నం ఇస్తాను పాతిక లక్షల కట్నం తీసుకునే అర్హత మీ అబ్బాయికి ఉందా ఉంటే చెప్పండి సంతోషంగా ఒప్పుకుంటాను ఈ ఇంటికి కాబోయే అల్లుడు డాక్టర్ అయి ఉండాలి ఎఫ్ఆర్సీ వేస్తుంది ఉండాలి అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తూ ఉండాలి మీ అబ్బాయి చేస్తున్నాడా చేస్తుంటే చెప్పండి సంతోషంగా ఒప్పుకుంటాను ఈ అయ్యల్ రాజు అఖిలాండేశ్వరి కాబోయే విఎంకులు కోటేశ్వర్లే ఉండాలి మీరు పోటీ అయితే చెప్పండి సంతోషంగా ఒప్పుకుంటాను అంతేకాని కూటి గతి వాళ్ళు నా ఇంట్లోకి వచ్చి కూర్చోవడానికి కూడా నేను ఇష్టపడను మర్యాదగా బయటకు వెళ్ళండి ఉదయా మర్యాద మర్చిపోయి మాట్లాడుకు ముష్టి వాళ్లకు మర్యాద ఇవ్వాల్సినంత కర్మ నాకు పట్టలేదు వచ్చిన మాట్లాడితే ఊరుకుంటాను అనుకో మాటకు మాట సమాధానం చెప్పే ధైర్యం నాకు కూడా ఉంది రాని బియ్యానికి వచ్చి కయ్యం పెట్టుకుంటే నా భార్య మనసు బాధపడుతుందని వదిలేస్తున్నాను లేకపోతే ఏం చేస్తావు నీ అంత చూస్తాను నా అంత చూసే మగవాడు పుట్టలేదు పుట్టబోడు కూడా మరి ఎలా బయటకున్నాడు అమ్మా సుమిత్ర నీ తోడ పుట్టిన అన్నయ్య ఈ వేళే చచ్చిపోయాడు ఇంటికి వెళ్ళి తలకి స్నానం చేయి అన్నయ్య డబ్బు మీద ఆశతో నన్ను మా ఇంటికే దూరం చేశావు మా అన్నయ్యని కీలు బొమ్మ చేసి ఆడిస్తున్నావు నువ్వు మనిషివేనా ఆగిపోయావే కొట్టు నా మీదకే చెయ్యెత్తుతున్నావా ఎవరు అక్కడ వీళ్ళిద్దరినీ ఊరి పొల మీద దాటే వరకు తరివి తరివి కొట్టండి సోరితో మనుషులు అనుకుని మోసపోయాం పోదండి సొంత మనుషులు అనుకుని వెళ్ళాం పశువులా ప్రవర్తించారు నా వల్ల మీకు జరిగిన అవమానానికి క్షమించండి అని అడగడానికి కూడా సిగ్గుగా ఉందండి ఏమిటిని ఎలా చూస్తున్నారు ఏమండి అఖిలాండేశ్వరి అహంకారం వల్ల నాన్న బలయ్యారు ఆవిడ కూతురి శ్రావణి వల్ల నేను పాలయ్యాను అందుకే ఆ ఇంట్లో అడుగుపెట్టి పొగరబోతు శ్రావణి మెళ్ళలో తాలి కట్టి ఆ తల్లి కూతుల డబ్బు మదాన్ని అనక్కొట్టి వాళ్ళకు బుద్ధి చెప్తా నాన్నగారి ఆఖరి కోరిక నేను నిర్వహిస్తానమ్మా అలా మా అమ్మకు మాటిచ్చాను కాబట్టే చిన్న పాప కన్ను కొట్టి పెద్ద పాపకు తాళి కట్టి అత్త ఆస్తి మొత్తం పట్టి ఇప్పుడు నట్టింట్లో కుర్చీ వేసుకు కూర్చున్నాను అల్లుడిగా నేను మూడో కన్ను తెరిచానంటే మీరందరూ పిషా నన్ను ఎంత అపార్థం చేసుకున్నారు గారు నిజానికి మీ అమ్మా నన్ను ఇంగితం లేకుండా అవమానించిన రోజు నుంచి నేనెంత కుమిలిపోతున్నానో మీకు తెలీదు ఆ తర్వాత మీ మావయ్యతో కలిసి సిటీకి వచ్చి మీకోసం ఎంతో గాలించావు మీ అడ్రస్ ఏ మాకు దొరకలేదు చెప్పండి అబ్బా హఠాత్తుగా అన్ని నగ్న సత్యాలు అనర్గళంగా చెప్పమంటే నా వల్ల కాదు నువ్వే కాని మిమ్మల్ని అడగడం నాదే బుద్ధి తక్కువ అయినా అల్లుడి గారికి నా గురించి తెలీదా ఏంటి ఎందుకు తెలీదక్క పుతిలీ బాయి సతీ సక్కుబాయి నువ్వు ఒకే కోవకు చెందిన వాళ్ళని అల్లుడు గారికి ఎప్పుడో తెలుసు తెలుసు కాబట్టి వారం రోజులు టెస్టింగ్ పెడుతున్నాను రా కుయ్యా ఈ లోపు మీ మంచితనానికి మార్కులు పడితే ఆస్తి చేతిలో పడుతుంది లేదా వాడి చేతుల్లో పూర్తిగా ఇరుక్కుపోయాం పెద్ద పాప మన ఆస్తి మన చేతుల్లో పడే వరకైనా ఆ అబ్బాయితో కాస్త అనకోగా ఉండవే అవన్నీ నాకు తెలుసు కాని నా సంగతి వదిలేసి ముందు ఆస్తిని ఎలా రాబట్టాలో ఆలోచించు ఒరేయ్ గోముఖం వాడికి నేను రాసిచ్చిన ఆస్తి కాగితాలు కొట్టేశావనుకో ఆ తర్వాత వాణ్ణి ఎందుకు అక్క ఇవాళ రాత్రికి నీ ఇద్దరి కూతుళ్ళని నీ అల్లుడి మీదకి పంపి జంతరమంతరం చేసుకోండమను ఈ లోపు నీ అల్లుడు గదిలో బీరువాలో ఉన్న దస్తావేజు కాగితాలు కొట్టేసే పవిత్రమైన కార్యక్రమం నేను చేస్తా నువ్ పేర్చావు మనతో పెట్టుకుంటే అంతే మరి చిన్న పాప నీ సంగతి ఏంటి నువ్వు బయట నేను లోపల బావా ఇటు నేనేస్తాను బయట లోపల బైట లోపల బయట లో ఆ దేరేకేనో మీకు వెసాల్ట్ బాబా అక్క తో కేరం రెండు వైపులు రెండు చేతులు రెండాతలు రెండు ఆహ మా ఛాన్స్ ఇస్తే చెంబును కూడా సూపర్ గా ఫుట్బాల్డినట్టు అంత అయ్యబాబ ఇంత జనరా మాడు పగిలిపోయింది ఎవడ్రా అక్కడ చచ్చాననదే నువ్వు సైకిల్ తో కొట్టావు కదా అది నా కాలు తగిలి దాంతో నొప్పి పుట్టి అలా అన్నాను కానీ సౌండ్ ఏదో బయట నుంచి వచ్చినట్టుంది ఏమీ లేదు నువ్వు నోరు మూసుకో నీకు తెలీదు వచ్చింది బావా నువ్వు వెళ్ళి చూసిరామ్మా అలాగే బావా అయ్యో సంధ్య హలో ఇక్కడ ఎవరైనా బాబు చచ్చాను అన్నారా ఇక్కడ ఎవరు లేరండి వెళ్ళి పని చూసుకోండి ఓకే థాంక్స్ అండి వస్తాను అబ్బే అవును లేరెంట్ బావా వెళ్ళి పని చూసుకోవమంటున్నారు అయితే ఓకే కానీ నాకు చిన్న డౌట్ మనం అసలే కేరం బోర్డు యమ టెన్షన్ గా ఉంటే నీ కొడవేంటి పెద్ద పాపవి నీకే అంత టెన్షన్ గా ఉంటే చిన్న పాపని నాకు ఎంత టెన్షన్ ఉంటుంది సంజో ఇదుగో ఇదుగో నా కోపం వచ్చిందంటే ఇద్దర్ని జాయింట్ గా ఇలా ఇసుంటాను చచ్చిపోయినా అదిగో మళ్ళీ సౌండ్

మామూలుగా నేరవాలి శ్రమ లేకుండా నువ్వు వరిచావు ఏదో మనిషికి మనిషి సాయం అన్నమాట అబ్బా అదే రాత్రిపూట అన్నీ లేక ఎందుకు వచ్చారా మర్యాదగా నిజం చెప్పు లేకపోతే కైమా చేసి కాకా హోటల్ అమ్మే అవుతుంది అదే మా అక్కయ్య కా కాగితాలు సంతకాలు పెట్టిన పేపర్స్ డాక్యుమెంట్స్ నేకిద్దా బాబు ఇటువంటి దొంగతనం చేసే ప్రోగ్రామ్ ముందు నుంచే ఉంటుందని తెలిసి భద్రంగా పేపర్స్ దాచాను అటు తిరుగు చేయొద్దు మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేసామంటే పళ్ళు రాలగొడతాను ఉంటా బాబు గుడ్ నైట్ రేపు కలుద్దాం గుడ్ నైట్ ఇన్ని తన్నుల గుడ్ నైట్ చెప్తా పేపర్ల కోసం వచ్చా నన్నుకిస్తావా నువ్వే బాధపడబాకా మామూలే పెద్దలు రేపు ఎంతకంటే బ్రహ్మాండమైన ప్లాన్